Malupu tv సమర్పణ పది రోజుల్లో చర్యలు తీసుకుంటామంటూ నోటీసులు. రెండు నెలలైన రుద్రభూమిలో నిర్మించిన అక్రమ గదులపై కన్నెత్తి చూడని అధికారులు ఇదేమి చోద్యం అంటూ ప్రశ్నిస్తున్న ప్రజలు. ప్రొద్దుటూరు జ్యోతి న్యూస్ లో వచ్చిన వార్తను మీ మలుపు టీవీలో ప్రసారం చేస్తున్నాము. అది రుద్రభూమి అని తెలుసు. రుద్రభూమి దేనికి ఉపయోగిస్తారు కూడా అధికారులకు తెలుసు. అందులోనూ ప్రభుత్వం కేటాయించిన రుద్రభూమి స్థలంలో అక్రమంగా అనుమతులు లేకుండా గదుల నిర్మాణం చేసిన చోద్యం చూసిన అధికారులు ఎట్టకేలకు సరిగ్గా గత ఏడాది డిసెంబర్ ఇరవైవ తేదీన నోటీసులు ఇచ్చి పది రోజుల్లో చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో పేర్కొన్నారు. ఇప్పటికీ సరిగ్గా రెండు నెలలు గడిచిన నోటీసులు మాట అటుంచితే కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ప్రొద్దుటూరు పురపాలక సంఘం పట్టణ ప్రణాళికా విభాగం నూర్ భాషా దూదేకుల సంఘం ప్రొద్దుటూరు వారికి ఆక్రమణ నోటీసులు ఇచ్చారు. ఈ కార్యాలయపు ఆక్రమణ నోటీసు నెం ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సెక్రటరియట్ నెం నిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చి సరిగ్గా రెండు నెలలు దాటింది. ప్రొద్దుటూరు గ్రామ పొలము రెవెన్యూ రికార్డుల మేరకు రుద్రభూమిగా ఉందని రికార్డులు చెబుతున్నాయి. ప్రొద్దుటూరు మాస్టర్ ప్లాన్ రెండు వేల ఇరవై నాలుగు మేరకు ఆంధ్రకేసరి రోడ్డు నూరు అడుగులుగా వెడల్పు చేయాల్సి ఉంది. సూర్ భాషా దూదేకుల సంఘం ప్రొద్దుటూరు వారు సదరు స్థలమును ఆక్రమించి అనుమతి లేకుండా గతంలో మొత్తం ఇరవై రెండు షాపు రూములు పది పర్సెంట్ పది పర్సెంట్ నిర్మాణం చేశారు. సదరు రూములు ఆమోదిత మాస్టర్ ప్లాన్ నూరు అడుగుల రోడ్డు విస్తరణ స్థలము నందు నిర్మించి ఉన్నారు. నిర్మాణం చేయు సమయంలో పనులు నిలుపుదల చేసి నోటీసులు జారీ ప్రస్తుతం ఇచ్చిన నోటీసుల్లో కూడా అధికారులు పేర్కొన్నారు. ఈ విషయముపై రెండవసారి నూర్ భాషా దూదేకుల సంఘం ప్రొద్దుటూరు వారికి ప్రొద్దుటూరు పురపాలక సంఘం నుండి ఆక్రమణ నోటీసు నెం ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సెక్రటరియట్ నెం నిల్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నోటీసు జారీ చేసి ఉన్నామని, తదుపరి నూర్ భాషా దూదేకుల సంఘం ప్రొద్దుటూరు వారు ఇప్పటికీ పై తెలిపిన నోటీసులకు ఎటువంటి వివరణ ఇవ్వకుండా షాపులందు వ్యాపారములు నిర్వహించున్నారు. ఇది చట్టరీత్యా విరుద్ధము. ఈ విషయం గురించి సూచిక నందు తేదీ ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ కార్యాలయమునకు ఓ సంఘం వారు ఆక్రమణలపై ఫిర్యాదు చేసిన నేపథ్యంలో నోటీసులు ఇచ్చారు. నూరు దూదేకుల సంఘం ప్రొద్దుటూరు వారు ఈ నోటీసు అందిన పది దినముల లోపల సదరు స్థలము, షాపు రూములకు సంబంధించి ఏవైనా డాక్యుమెంట్స్, అనుమతి పత్రములు ఉన్నచో మున్సిపల్ కార్యాలయమునకు సమర్పించాలని, లేనియెడల సదరు షాపు రూములు తొలగించవలసి నదిగా తెలిపారు. సదరు షాపు రూములు తొలగించనేడల ఈ కార్యాలయం వారు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో మున్సిపల్ కమిషనర్ హెచ్చరించారు. సరిగ్గా రెండు నెలల క్రితం నోటీసులు. మున్సిపల్ అధికారులు గత ఏడాది డిసెంబర్ ఇరవైవ తేదీన నోటీసులు జారీ చేసి పది రోజులు గడువు విధించి ఇప్పటికీ సరిగ్గా రెండు నెలలు అయింది. మరి ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
రుద్రభూమిలో అక్రమంగా అనుమతులు లేకుండా నిర్మించిన దాదాపు ఇరవై రెండు గదులు నిర్మాణం చేస్తుంటే చోద్యం చూసిన అధికారులు ఇప్పుడు నోటీసులు ఇచ్చి కూడా రెండు నెలలు దాటిన చర్యలు తీసుకోకపోవడం టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిదర్శనంగా నిలుస్తుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. మరి మున్సిపల్ కమిషనర్ స్పందించి చర్యలు తీసుకుంటారా లేదా అన్నది వేచి చూడాల్సిందే. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.